హరియాణా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్ష ఇండియా కూటమి ఓటమి చవిచూసిన నేపథ్యంలో కూటమిలో లుకలుకలు బయటపడుతున్నాయి. మహారాష్ట్రలో మహావికాస్ అఘాడీ కూటమి నుంచి వైదొలుగుతున్నామని సమాజ్వాదీ పార్టీ ప్రకటించింది. బాబ్రీ మసీదు కూల్చివేతను శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గానికి చెందిన ఎమ్మెల్సీ సమర్థించడంతో ఎస్పీ ఈ నిర్ణయం తీసుకుంది. అటు పార్లమెంట్లో అదానీ అంశంపై ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాలు నిరసనలు తెలిపినా ఎస్పీ, టీఎంసీకి చెందిన ఎంపీలు దూరంగా ఉంటున్నారు. ఇతర అంశాల్లో కూడా భాగస్వామ్య పక్షాల మధ్య విభేదాలు నెలకొన్నాయి. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ ఆత్మ పరిశీలన చేసుకోవాలని కొన్ని పార్టీలు అంటూ ఉండగా, మరికొన్ని కూటమిలో కాంగ్రెస్ ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఇండియా కూటమి పనితీరుపైన పశ్చిమ బెంగాల్ సీఎం టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ అసంతృప్తి వ్యక్తం చేశారు. అవకాశం వస్తే ఇండియా కూటమికి నేతృత్వం వహించడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఈ వ్యాఖ్యలపై భాగస్వామ్య పక్షాలు పెదవి విరుస్తూ ఉండగా కాంగ్రెస్ ఎలా స్పందిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది.